మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లోని ఇరిగేషన్ శాఖ కార్యాలయం Jalasauda లో విజిలెన్స్ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. కార్యాలయంలోని అన్ని ఫ్లోర్లను పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ క్రమంలోని అధికారులు, సిబ్బంది ఫోన్లను విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆఫీస్లోని అన్ని ఫైల్స్, రికార్డులను అధికారులు తనిఖీ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో చేపట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులపై ఆరోపణలు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇరిగేషన్ శాఖపై ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ క్రమంలో ప్రస్తుత తనిఖీలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.